అమ్మ నమస్కారం, బాగున్నారమ్మా?
బాబా లేరు బాబు, లేరు, ఒక్కదాన్నే బాబయ్య. పిల్లలు కూడా లేరు, చచ్చిపోయినారు.
పుట్టలేదా మీకు? పిల్లలు పుట్టలేదా?
లేదు.
పుట్టలేదా మీకు? మీకు పిల్లలు ఉన్నారా లేదా?
లేరు. ఇంకా మంచి చెప్తే నాకు ఊళ్ళు లేరు బాబయ్య, చచ్చిపోయారు.
చచ్చిపోయారా? పిల్లలు పుట్టారా?
పుట్టినారు కానీ చచ్చిపోయినారు.
బతికే ఉన్నారని తెలిసింది.
లేదు.
నీకు పిల్లలు పుట్టారంట కదమ్మా, ముగ్గురు కూతుర్లు ఉన్నారంట.
లేదమ్మా, పుట్టి చచ్చిపోయినారు కదా.
పుట్టలేదా? ఆహా, పుట్టి చచ్చిపోయారు. అవునా? మనవళ్ళు మనవరాళ్ళు ఎవరు లేరా?
మనవలు లేరు, కొడుకులు లేరు, నాకు ఎవ్వరు లేరు. ఇదిగో భూదత్తాత్రి ఆగత్తలు చెబుతాను బాబయ్య, అబద్ధమాడను.
అచ్చా, అబద్ధం ఆడతామని కాదులే కానీ అయితే ఈ గుడిసెలో నువ్వు ఒక్కరితో ఉంటావు అయితే.
ఒక్కదాన్నే ఒక్కదాన్నే గుడిసి కట్టుకున్నాను. అదో లేరు.
ఏంటి పిల్లలు లేరా ఈవిడికి? నిజంగానే లేరా? లేరా రాజు? అడగలేదా?
పిల్లలు లేరు ఉంటే అటమ్మా అడుక్కుంటున్నాను.
మరి ఏం తింటున్నారమ్మా మీరు? భోజనం ఏం చేస్తున్నారు?
గవర్నమెంట్ డబ్బులు ఇస్తున్నాడు, డబ్బులు ఇస్తే కొనుక్కొని అటమ్మా లేదు, కొనుక్కొని కొనుక్కొని తాగుతున్నాను, మరి ఖర్చు పెట్టేసుకుంటున్నాను తల్లి.
ఆ డబ్బులు ఎక్కడ దాస్తున్నామమ్మా?
ఇదిగో మరి దెబ్బలకి.
కోడలు ఉందని తెలిసింది మీకు?
ఓ ఏ కోడలు లేదు.
మీకు కోడలు ఉందంట? కోడలు ఉంది.
లేదు బాబు, ఏ కోడలు లేదు.
ఇల్లు ఎవరిది? ఇల్లు ఎవరిది?
ఏమో వద్దో వద్దో అని నాకు తెలియదు కదా.
నీ ఎదురిల్లే తెలియకన్నా ఎందుకుంటుంది?
వచ్చేసి నువ్వు అంతగానమ్మా, నా కొవ్వులు ఉన్నారు బాబు, ఇదిగో దండం.
నీకు కోడలు ఉందని తెలుసు, కానీ కోడలు సరిగ్గా చూడదంటండి, గయ్యాలి అంట, ఎంత అన్నం కూడా పెట్టదంట.
లేదు. ఇంకా ఇవాళకంతా నేనేం చెప్పిని,
అదిగో అది అన్నమాట. అందుకని మా అమ్మగారికి
గలగంట కోడలంతా మాత్రం ఇప్పుడు గెంగులు వస్తారా?
అదే, అందుకని ఎవ్వరు లేరని చెప్పేసి అనుకుంటున్నారు అనమాట ఆవిడ.
కొడుకులు లేరు, ఎవ్వరు లేరు.
అసలు కనీసం నువ్వు సరేలేమమ్మ, నీకు ఎవరు లేరు తెలిసే నేను వచ్చాను.
లేదమ్మా, వచ్చేసి ఎవ్వరు లేరు బాబయ్య.
అందరూ ఉన్నారని అందరితో నువ్వు హ్యాపీగా ఉన్నావని తెలిసి నేను రాలేదు. నీకు ఎవరు లేరని
నేను అబద్ధం ఆడతానా బాబు? ఇదిగో మీకు దండం కానీ
నిన్నెవరు చూడట్లేదని.
చచ్చిపోయినారు అన్నారు కదా.
కొడుకులు ఉన్నారు కానీ చనిపోయారు.
తండ్రి అంతా గుడిసి కట్టుకొని ఇదిగో దిక్కుమాల దగ్గర అలా ఒక్కటే ఒక్కదాన్ని ఒక్కదాన్ని అంటూ నేవలకొండమ్మా.
కొండమ్మ గారి పరిస్థితి ఏంటంటే, ఎంతమంది అమ్మ మీకు పిల్లలు పుట్టారు?
అయితే నాకు పిల్లలు పుట్టలేదు అంటున్నానా?
సబ్బా, ఇది ఎక్కడ గొడవ అబ్బా.
పుడితే మాత్రం చచ్చినారా అంటున్నానా?
అమ్మా చచ్చిపోతే చచ్చిపోయారులే, కానీ పుట్టారు కదా ఫస్ట్ నీకు. ఆ పుట్టిన వాళ్ళ లిస్ట్ చెప్పు నాకు, ఎంతమంది పుట్టారు?
ఏమో చిన్నప్పుడు చిన్నప్పుడు చచ్చిపోయినారు.
చిన్నప్పుడు చచ్చిపోతే కోడలు ఎలాగ వస్తుంది? మా అమ్మ ఆ కర్ర దూరంగా ఉంది కాబట్టి సరిపోయింది నీకు.
అచ్చా లేరమ్మా, నాకు ఏ కొడుకులు లేరు,
సబ్బా, ఏరు ఎవరినైనా పిలవండి ఒకసారి ఇటు రండి.
నాకు కొడుకులు లేరు, అవ్వలు లేరు. మీ బోధ ఎలా చేస్తే అలా చేస్తాను. నాకు కొడుకులు లేరు, ఎవ్వరు లేరు.
ఏమ్మా అసలు పుట్టారా మామూలుగా ఈవిడికి? ఏంటి ఈవిడికి ఈవిడికి పిల్లలు ఉన్నారండి మామూలు?
రాలిపోయినారు కదా.
పుట్టారా?
అదిగో
ఎంతమంది? ఆ ఇల్లేనా?
మరి రాలిపోయినారు కదా కొడుకులు, ఇప్పుడు గెంజి అయినందుకే రాలిపోయినారు.
ఒకసారి ఇలా కర్రలు అందుకోరా. ముసలిదానివే కానీ ఒకటి వెయ్యాలి.
మరి ఏం చేయడం బాబు?
ఎదురుగా ఇల్లు కొడుకుదే కొడుకులు పెట్టుకొని చూడకపోతే చూడలేదని చెప్పి తప్పులేదులే, చూసే కొడుకుల గురించి అయితే చెప్పదు.
నే కొడుకు ఎవరు చూస్తున్నారమ్మా, ఎవరు చూస్తున్నారు, ఎవరు చూస్తున్నారు?
ఈవిడ నీకేమవుతుందమ్మా? ఆహా, ఆప గోల గోల ఆప, ఒక నిమిషం ఆగు, గోల గోల.
అమ్మ బాబు చేస్తే చెయ్యండి బాబు.
మీ మా అమ్మగారేనమ్మా?
నా బుర్ర పాటించలేదు. నాకు కొడుకులు లేరు, అంత రాలిపోయినారు అంతలోనా.
కొడుకు కోడలు. ఆవిడ అడుక్కున్న మీరు ఎదురుగా ఉండి అడుక్కోవాల్సిన అవసరం.
అడుక్కొని తింటున్నాను బాబాయ్,
అమ్మ ఆగమ్మ కొద్దిసేపు, ఒకసారి ఆగు. కొడుకు ఉన్నాడమ్మా? ఆయన కొడుకు చచ్చిపోయాడా? ఉన్నాడా?
బాబు గొడ్డుకెళ్ళి రావు పోవాలి బతకాలి.
ఎవరు బతుకులాలే అయితే ఏమమ్మా ఇంత అన్నం పెట్టలేవేంటమ్మా? మరి నీ ఎదురుగా పెట్టుకుని అత్తగారికి నీ కోడలు నీకు అన్నం పెట్టకపోతే అప్పుడు తెలిసి వచ్చేది.
నాకు తినడానికి నేను మా అమ్మగారింటికి పోను,
ఏ మీ అమ్మాయినా ఈవిడ?
అమ్మగారింటికి పోను, నేను ఉన్నదానా కాను.
ఇంత అన్నం పెట్టలేవా ముసలిదానికి?
అడుక్కొని తింటున్నాను.
కోడలు మీ కోడలు ఇక్కడ ఉంది, ఇక్కడ నీకు అన్నం పెడుతుంది కదా, అలాగే ఇంత అన్నం పెట్టలేవా ముసలిదానికి?
ఊళ్ళో పోతున్నానమ్మా.
బత్తాలు బత్తాలు బియ్యాలు మాకు ఇస్తున్నాడు, మేము ఇస్తున్నాం. మీకు బుద్ధి లేదు.
పాపరా
ఒక నిమిషం ఆగంటుంటే గోల గోల సోదులాగా. ఒక నిమిషం ఆగే అంటే నీ గోల ఎక్కువైపోతుంది పక్కన,
నా చెవులు గౌలు అయిపోతున్నాయి.
నస్స ఎక్కువైపోయింది. తప్పమ్మా, అదే పోయింది. ఇంత అన్నం పెట్టమ్మా, ఇంత అన్నం పెట్టలేవా నీకు అత్తగారికి?
లేదు, నా మనమలకే నేను పెట్టుకోలేకు
నీ మనవళ్ళు ఎంతో, ఈవిడ కూడా మనవరాలతో సమానం.
నయ్యా మాకు ఇది ఆ జనానికి వచ్చిన డబ్బులు, పెన్షన్ డబ్బులు వస్తున్నాయి.
గొప్పవాళ్ళే. నువ్వు ముసలిదానం అవుతావు, నువ్వు కూడా తొందరలో ముసలిదానం అవుతావులే, కంగారేం లేదు, ఓకేనా?
ఆ పెన్షన్ 4000 వస్తే 25 కేజీలు బియ్యాలు ఉన్నాయట.
నువ్వు ఎలా చూస్తున్నావు నీ మనవాళ్ళు అన్నీ చూస్తున్నారు.
నాకేం లేదు, నేనేం చూస్తాను.
సర్లే పోనీ, పోతే పోనీ అమ్మ, అదే పెద్ద రండి తీసుకురండి, రండి తీసుకొచ్చేయండి, అదే పెందులే, కంగారు ఏం లేదమ్మా, నువ్వు ముసలిదానం అవుతావు, కంగారు పడకు.
నా అమ్మ కాబట్టి బియ్యం నాకే లేదు తినడా, నేను కూలిదానే.
అమ్మ నువ్వు వంట చేసుకుంటావా?
బాబు ఏటమ్మా నా చెవులు
వంట చేస్తావా నువ్వు? కూతురుందా?
కూతురు అల్లుడు కూడా ఉన్నారంటండి.
వినపడదే,
ముసలిదానా నీకు కోటేలు.
చెవులు వినపడదమ్మా.
కూతురు ఉందా, అల్లుడున్నాడు, లేరని చెప్తావే? ఎవరు తీసుకొచ్చారు ఇక్కడికి మనల్ని?
అల్లుడు అల్లుడు ఉన్నాడు, అల్లుడు ఉన్నాడు.
పదండి, వద్దు, టైం వేస్ట్, రండి. ఏమొద్దు రండి, అందరూ ఉన్నారు, ఏమొద్దు, అందరూ ఉంచుకొని మళ్ళీ నాటకాలు ఆడుతున్నారు. అడుగు తినాల్సిన కర్మ నీకేం పట్టింది చెప్పు? ఎదురుగా కొడుకుని పెట్టుకొని కోడలు పెట్టుకొని తీసుకో కరా.
నాకేం మాటలు బాబయ్య,
అందులో నిన్ను బాధ పెట్టడం.
బుర్ర బుర్ర చెవులు పోయి వినపడదు.
వినబడిపోతున్న నష్టమే లేదు, నువ్వు ఎవడు ప్రపంచాన్ని ఏమీ అలవలే. అందరూ ఉన్నారు, ఎందుకు అడుక్కుంటుంది? వండడానికి కూడా ఏం లేదు ఈవిడికి.
A few minutes later.
అంటే చీర ఇస్తాను, ఉత్తి చేతులు తెల్లడం ఎందుకులే అని చీర ఇస్తాను, దుప్పటిస్తాను.
ఏటమ్మా
ఎదురుగా కొడుకుని పక్కనేమో కూతురు కోడలు, కూతుర్ని అల్లుడిని పెట్టుకొని ఎవరు లేరు ఎవరు లేరు అబద్ధాలు చెప్పుకో తప్పమమ్మ, అందరూ ఉంటుండగాను మంచిగా మాట్లాడితే వాళ్ళు ఎంత అన్నం పెడతారు. ఈ వయసులో కూడా నీకు అలకలు ఎందుకు? రండి తీసుకురండి.
ఏం చేస్తావు బాబయ్య?
ఇక బిస్కెట్ ప్యాకెట్,
బాబో బాబో
ఇదిగో చీర కట్టుకో, దుప్పటి మంచానికి వాడుకో, చలికాలం కదా పనికి వస్తుంది. ఇందా నిన్ను ఇంకెక్కువ చూసామనుకో మా అమ్మకి ఇదేదో బాగుంది కదా అని చెప్పేసి అని ఎదురుగా ఉన్న కొడుకులు బాగానే కోడళ్ళు బాగానే నీకు బియ్యం బస్తాలు అవి ఇచ్చినా నువ్వు ఎలాగో వండుకొని తినవు, ఎవరో ఒకరు పట్టుకెళ్ళిపోతారు. అందుకని నీకు బియ్యం బస్తా అదేం ఇవ్వట్లేదు, ఓకేనా? ఇవి కూడా ఖర్చులుగా ఎంతో కొంత ఉట్టి చేతులు తెల్లకున్నా వెళ్తున్నాను. ఇది కూడా తీసుకో, ఇది కూడా ఖర్చులు కూడా ఉంచుకో.
మంచిది.
నీకు బియ్యం బస్తాలు ఇవి ఇస్తే ఎలాగో నువ్వు వంట చేసుకోలేవు, అడుక్కొని తింటున్నావు. ఇలాగ నీకు అలవాటు చేసామనుకో నీ కొడుకు కూతుర్లు కూడా ఇంకా బాగానే ఉంది మా అమ్మ పరిస్థితి అని నిన్ను ఇది చేస్తారు.
బాబు ఆరో ఆరో
సో ఎదురుగానే అందరూ ఉన్నారండి, వీళ్ళు కొడుకున్నారు, కోడలు ఉన్నారు, కూతురు ఉన్నారు, అల్లుడు ఉన్నారు, అందరూ ఉన్నారు. చూసారు కదా కోడలు తీరు ఎలా ఉందో. సో అదనమాట. ఇంత అన్నం కూడా పెట్టే పరిస్థితి లేదు, అందుకని అడుక్కొని తింటున్నారు. కనీసం కూతురికైనా బుద్ధి జ్ఞానం ఉండాలి, అమ్మ అడుక్కు తింటే నాకే కదా పరువు నష్టం అని కూడా లేదు. సో ఇలాంటి తల్లిదండ్రులు ఉన్నారు, పక్క పక్కన ఉన్నారు. బియ్యం బస్తా ఇచ్చినా కానీ వాళ్ళు వీళ్ళు పట్టుకెళ్ళిపోతుంది కానీ ఈవిడ మాత్రం తినరు. అందుకని మనం ఇవ్వటం లేదనమాట ఈ ఎపిసోడ్లో. సరేనా, వెళ్ళొస్తానమ్మా. ఆ భగవంతుడు నిన్ను మంచిగా చూడాలి, వాళ్ళ బుద్ధి మార్చి నీకు ఇంత అన్నం పెట్టాలని నేను కోరుకుంటున్నాను.
నీకు దండం పెట్టాను.
పెన్షన్ వస్తుంది కదా, ఎవరికైనా ఇస్తున్నావా? నువ్వే ఉంచుకుంటావా పెన్షన్?
బాబు, నేను వాడుకుంటున్నాను బాబు, నేనే భర్తీ చేసుకుంటున్నాను కదా.
నువ్వే వాడుకొని నువ్వే తిను. సరే మరి బతకాలి, మరి నువ్వే బతకాలి. ఇంకా నీకు నిన్ను ఎవరు బతికించేటోళ్ళు ఎవరు లేరు, అందరూ ఉన్నా కానీ నీ పరిస్థితి అలా ఉంది. బాయ్.